bhakthi tv koti deepotsavam 14వ రోజు వేడుకల్లో కనకదుర్గమ్మకు కోటి గాజుల అర్చన. మధురాతి మధురం మహావైభవోపేతం మధురై మీనాక్షి కళ్యాణోత్సవం. నందివాహనంపై ఆది దంపతుల దర్శనం. నయనానందకరం ఉడిపి శ్రీకృష్ణ నవనీత పూజ.
కణకణము శివగణమై పేరిణి తాండవమాడెనురా.
బృందావనం ఆనందధామం సద్గురు రితేశ్వర్ స్వామి ఆశీర్వచనం. శ్రీ వేదాంతం రాజగోపాల చక్రవర్తి ప్రవచనం. కోటి దీపాల వెలుగులు, సప్తహారతుల కాంతులు, మహాదేవునికి మహానీరాజనాలు. నేటి సాయంత్రం 5:30 వేదిక ఎన్టీఆర్ స్టేడియం, హైదరాబాద్. రండి, తరలిరండి.